గనుల్లో మరియు సింగరేణి అన్ని అండర్ గ్రౌండ్ గనుల్లో సర్వీస్ అయిన SDL యంత్రాలను మరియు సర్వీస్ అయిపోయిన యంత్రాలను నడపడం బాధాకరమని, కొత్త SDL యంత్రాలు తేవకపోవడం వలన అండర్ గ్రౌండ్ మైన్స్ నష్టాల్లో ఉన్నాయని అన్నారు. వెంటనే నూతన SDL యంత్రాలను తెప్పించి మన లక్ష్యాలను అధిగమించే విధంగా మరియు SDL ఆపరేటర్స్కు పది సంవత్సరాల నుండి ప్రమోషన్స్ ఇవ్వడం లేదని, యాజమాన్యం వెంటనే ప్రమోషన్స్ కల్పించాలని, అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినా సంధించకపోవడం బాధాకరమని, నెల రోజుల్లో కొత్త SDL యంత్రాలు రాకపోతే ఏఐటియుసి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీనుగు లక్ష్మీనారాయణ, పిట్ కార్యదర్శి వి రాజేందర్, అసిస్టెంట్ కార్యదర్శి I Sampath, Adepu Ravinder, Raghu, Ramu, Damodar, Anil, అనాయకులు operators Konda Kumaraswamy, Sarayya, Parakala Tirupati, Shankar, Srinivas, Kotaiah, Suresh, Prithvi, C H Ravi, Madan, Danam Mallesh, branch కార్యదర్శి పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న SDL ఆపరేటర్స్కు, యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్స్కు, సోదరుస్ అందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నుండి నమస్కారాలు తెలియజేస్తూ, సింగరేణిలో మరి పాత కాలం చెల్లిన SDL నడపడం వల్ల ఇటు SDL ఆపరేటర్లకు ఇబ్బంది జరుగుతుంది. రెండోది కంపెనీ కూడా సరైన ఉత్పత్తి రాక మరియు అండర్ గ్రౌండ్ బావులను నష్టాలలో చూపెట్టడాన్ని మేము ఏఐటీయూసీ ఖండిస్తున్నాం. గతంలో మేము రెండు సార్లు మూడు సార్లు కూడా యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినాం. ఈ కాలం చెల్లిన SDL వల్ల ఈ ఏదైతే SDL ఒకటి నలభై పోయాలి, ముప్పై ఐదు పోయాలని టార్గెట్ చేసిన యాజమాన్యం ఈరోజు ఐదు, పది, పదిహేను పోసినా కూడా మాట్లాడకపోవడం, దానివల్ల అంత టైం తీసుకొని పోసినా కూడా పది కావడం వల్ల ఆపరేటర్లకు కూడా అనారోగ్యానికి గురి అవుతుండ్రు. SDL మొత్తం చెడిపోయినాయి కాబట్టి ఈ కాలం చెల్లిన SDL వెంటనే తొలగించాలని మనం అనేక సార్లు రిప్రజెంటేషన్ చేసినా యాజమాన్యం సైడ్ స్పందన లేదు. ఈ రోజు ఈ ఇట్టి విషయాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. వాళ్ళు కూడా బలరాం సార్ దృష్టికి, సిఐండిఎండి దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఉత్పత్తికి ఏదైతే మనం రావాలన్న టార్గెట్ రావాలంటే SDL ప్రాముఖ్యమైంది, SDL ఆపరేటర్ ప్రాముఖ్యమైన వాళ్ళు. మరి పాత ఎస్డిఎల్లతోటి నడపడం వల్ల ఉత్పత్తి ఎట్లా సాధ్యమవుతుందో ఇదివరకు యాజమాన్యం చెప్పడం లేదు. మేము మేనేజర్ని అడిగినప్పుడు వాళ్ళు జిఎం లెవెల్లో చెప్తుర్రు, జిఎం గారిని అడిగినప్పుడు వాళ్ళు కార్పొరేటర్లు చెప్తుర్రు. అందరూ బాగానే ఉన్నారు కానీ ఇక్కడ పోయేది ఈ గనికి ఉత్పత్తి రాకపోవడం, ఆ శ్రమకు తగ్గ ఫలితం ఆపరేటర్కు రాకపోవడం వల్లనే మరి ఈ యొక్క అండర్ గ్రౌండ్లు నష్టాలలో పోతున్నాయి. కాబట్టి వెంటనే కొత్త SDL తేవాలని మేము యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు ఇట్లనే చేసేది ఉంటే నెల రోజుల టైం ఇస్తాం, నెల రోజులు అయిన తర్వాత కాలం చెల్లిన SDL ఆపరేటర్లు ఎవ్వరు నడపం, అప్పుడు యాజమాన్యం దిగేస్తుందని మేము విన్నవించుకుంటున్నాం. ఇంకో రెండోది యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్ల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. పది పన్నెండు సంవత్సరాల నుండి ఇంతవరకు యాక్టింగ్ లేదు.
యాక్టింగ్ చేసిన వాళ్ళకు ప్రమోషన్ లేవు. కాబట్టి ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో ఎస్డిఎల్ ఆపరేటర్లు వాళ్ళందరూ ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఈ పాత ఎస్డిఎల్స్ ఏవైతే పనికి రావో, సర్వీస్ అయిపోయినాయో వాటిని కూడా ఏమి అక్కర రాందాన్ని పెట్టి కార్మికులు ఇబ్బంది చేసే బదులు యాజమాన్యం వాటిని విరమించుకుంటే మంచిది, కొత్త తేవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అన్ని కార్యక్రమాల్లో మరి యాజమాన్యం కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాలను కొత్త ఎస్డిఎల్ని తెచ్చి ప్రమోషన్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సార్లు రక్షణ విషయంలో మరి పైన ఉన్న నాయకులు అనేక విషయాలు చెప్తున్నారు, ఇది ఉంటే మంచిది, అది ఉంటే మంచిది అని చెప్పేటోళ్ళు మరి కాలం చెందిన ఎస్డిఎల్ని ఎట్లా నడుపుతారు? దీని మీద వాళ్లకు మరి వాళ్ళ దృష్టికి తీసుకపోతేనైనా స్పందిస్తారనే ఉద్దేశంతో ఈరోజు మన ఏరియాలో మొత్తం మైన్స్ ఎస్డిఎల్స్ ఉన్న చాలా కార్యక్రమం చేసిన కాబట్టి.